మ‌క్క‌ల్ సెల్వ‌న్ Vijay Sethupathi కథానాయకుడిగా డ్యాషింగ్ డైరెక్టర్ Puri Jagannadh దర్శకత్వంలో ఓ చిత్రం తెరకెక్కుతుందని కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతోన్న సంగతి తెలిసిందే. వరుస ప్లాప్ల్లో ఉన్న పూరికి మక్కల్ సెల్వన్ అవకాశం ఇవ్వండి ఏంటి అని ఎన్నో సందేహాలు కూడా ఉన్నాయి. కానీ ఓ డిఫరెంట్ స్టోరీతో అప్రోచ్ అవ్వడంతో కాంబినేషన్ సెట్ అయిందని గట్టిగానే వినిపించింది. తాజాగా ఆ కాంబినేషన్ పై ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని అధికారికంగా క్లారిటీ వచ్చేసింది. కొద్దిసేపటి క్రితమే ప్రాజెక్ట్కి సంబంధించిన వివరాలు బయటకు వచ్చాయి. Vijay Sethupathi, పూరి, చార్మి కలిసి దిగిన ఓ ఫోటో పూరి కనెక్ట్స్ నుంచి వచ్చేసింది. పూరి, చార్మీ మధ్యలో సేతుపతి దిగిన ఫోటోను చూడొచ్చు. అంతా అనుకున్నట్లే ఇది పూరి మార్క్ కి భిన్నంగా ఉండే డిఫరెంట్ స్క్రిప్ట్ అని వినిపిస్తుంది. దీంతో ఇప్పుడా స్టోరీ ఎలా ఉండబోతుంది, పూరి ఎలాంటి స్క్రిప్ట్ రాశాడు అన్న చర్చ ఫిలిం సర్కిల్స్లో మొదలైంది. విజయ్ సేతుపతిని స్టోరీతో మెప్పించడం అంటే సులభం కాదు. ఆయన హీరోగా సినిమాలు తక్కువగా చేయడానికి కారణం కూడా నచ్చిన కథలకు దొరకకపోవడమే. అందుకే నచ్చిన పాత్రలు వస్తే విలన్ రోల్ అని కూడా చూడకుండా కమిట్ అవుతున్నాడు. అయితే ఈ మధ్యకాలంలో కొన్నాళ్లపాటు విలన్ పాత్రలు పోషించనని ఓ నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. తనపై నెగిటివిటీ ఎక్కువ అవుతుందని, హీరో ఇమేజ్ కోల్పోతున్నాను అనే బెంగను వ్యక్తం చేశాడు. ఈ నేపథ్యంలో విలన్ పాత్రలకు స్వస్తి పలికాడు. దీంతో పూరి-సేతుపతి కోసం ఎలాంటి ఎగ్జైట్మెంట్ స్క్రిప్ట్ సిద్ధం చేశాడు అన్న దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. పాన్ ఇండియాలో భారీ స్థాయిలో ఈ చిత్రాన్ని ప్లాన్ చేస్తున్నారు. పూరి స్వీయ దర్శకత్వంలో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నట్లు తెలుస్తోంది. చార్మి యథావిధిగా సహ నిర్మాతగా కొనసాగుతున్నారు.